Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అరటి పండుతో మనం కేక్ చేసుకున్నామండి. ఎగ్ వేసుకొని అలాగే మనం కేక్ చేసుకున్నాం. చాలా చాలా హెల్దీదండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. మనం కట్ చేస్తున్నామండి. కట్ చేసామండి, ప్లేట్లు వేసుకున్నాం. మన దగ్గర అరటి పండ్లు ఎలాగైనా ఉంటాయండి. మనం మనం ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చండి. అలాగే ఐదు ఆరు అలాగా. చూడండి ఎంత బాగుందో చూసారా, కేక్ హెల్దీ హెల్దీగా వేసామండి. వావ్, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుందండి. చూడండి బాగా చూడండి, కేక్ అద్దరిపోయిందండి. ఇది ఏ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలాగే తిన్నానండి, చాలా టేస్టీ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ ఎగ్ బనానా కేక్ అయితే. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా ఉంటుంది. ఈ వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. సూపర్ టేస్టీగా ఉంది, బాగా చూడండి. Thank you. చూడండి, రెండు అరటిపళ్ళు తీసుకోవాలండి. మనం మాగినీటే అరటిపళ్ళు తీసుకోవాలి. ఈ బనానాని తీసుకొని మనం కట్ చేద్దామండి. ఇలాగా మనం ఒక గిన్నె తీసుకోవాలండి, గాజుదైనా ఏదైనా గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక గుడ్డు తీసుకోవాలండి. తీసుకొని ఈ గిన్నెలో వేసుకుందాం పగలగొట్టి. ఇప్పుడు మనం ఈ గుడ్డుని ఇలాగే మనకు మిషన్ ఉంటే మనం ఇలా చేసుకోవచ్చండి, లేకుంటే చెంచాతో అయినా చేసుకోవచ్చు. బాగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో చక్కెర వేసుకోవాలండి. పావు కప్పు చక్కెర తీపిని పట్టి మనం వేసుకోవచ్చు, వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు నూనె వేసుకోవాలి. మంచి నూనె వేసుకోవాలండి, సన్ఫ్లవర్ ఆయిల్. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. మనం ఈ అన్నిటిని మనం బాగా ఇలాగ అయిన తర్వాత మనం చూడండి పావు కప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మనం మళ్ళా చేసుకోవాలి. ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి వెన్నెల ఎసెన్స్ ఒక మూడు నాలుగు చుక్కలు వేసుకోవాలి. మనం ఒక జల్లెడ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులో మనం చూడండి ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. ఈ పిండి లేకపోతే మన దగ్గర గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు మనం. అలాగే చూడండి పావు కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు చెంచా బేకింగ్ సోడా వేసుకోవాలండి ఇందులో. అలాగే వంట సోడా పావు చెంచా వేసుకోవాలి. ఇవన్నిటిని వేసుకొని మనం బాగా జల్లించేస్తాం. ఇందులో జల్లించుకున్నాం కదండి. అలాగే ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ వేసుకొని మనం ఇది కూడా బాగా ఇలాగా చేసేసుకోవాలి.
ఇలా చేసేసుకున్నామండి. ఇప్పుడు పక్కన తీసేసుకొని మళ్ళా మనం ఇలాగా నెమ్మదిగా ఇలాగ అనుకోవాలండి పిండి. చూడండి, మనం ఒకే మెథడ్లో బాగా ఇలాగే చేసుకోవాలండి. ఇలాగే తిప్పుకుంటా మనం మిషన్ చేసుకోవాలి. ఇంకా కొంచెం చేద్దాం. ఇలాగైతే అయిపోయింది, మనకు తీసేద్దాం. ఇప్పుడు మనం చూడండి, మనం ఒక ఫ్రై పెన్ పెట్టాలండి. పెట్టుకున్న తర్వాత బటర్ వేసుకోవాలి. బటరు బటర్ బాగా చూడండి, ఒక పావు కప్పు నేను ఒక మూడు చెంచాలు బెల్లం అండి, బెల్లం వేసుకోవాలి ఇందులో. ఇలాగైతే మాకు క్యారమిల్ అయిందండి బెల్లం. ఇలాగ అయిన తర్వాత ఇందులో మనం రెండు అరటిపళ్ళు తీసుకున్నాం కదండి, తీసుకొని ఒలుసుకొని ఇలాగైతే కట్ చేసుకున్నానండి. ఈ బనానాన్ని మనం ఇందులో వేసేసుకుందాం, ఈ బెల్లంలో వేసుకుందాం. ఇలాగ వేసుకున్న తర్వాత అరటిపండు మనం ఇందులో ఈ బ్యాటర్ మనం చేసి పెట్టుకున్నాం చూడండి, ఈ బ్యాటర్ని మనం కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలాగా ఇలాగ వేసుకుందాం అంతా. ఇలాగ వేసుకున్నాం కదండి బ్యాటర్ని మనం ఇలాగే పెడదాం. ఇలా కొద్దిగా చెంచాతో మనం ఇలా చేసుకుంటే చాలు, ఫ్రెష్ చేసుకుంటే. ఇప్పుడు మనం మనం మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఈ హోల్కి మనం ఇలాగ పేపర్ ఏమైనా చూద్దామండి. పది నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలాగైతే అయిపోయింది. చూద్దాం ఇప్పుడు మనం. చూడండి, ఏం అంటుకోలేదు మనకు టూత్ పిన్కి. అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి. తీసుకొని ఈ పేపర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది దీంట్లో డిమోల్డ్ చేసుకుందాం. ఇలాగా తీసుకోవాలండి మనం. వావ్, చూడండి చాలా బాగుంది. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో చూసారా. వావ్ వావ్, చాలా చాలా టేస్టీగా ఉంది చూడండి. బాగా చూడండి, చాలా చాలా బాగుందండి టేస్ట్.
ఏమైనా ప్రాబ్లమా? Nothing uncle.